అధిక వడ్డీలతో రెచ్చిపోతున్న వడ్డీ వ్యాపారులు. వడ్డీ వ్యాపారాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి చర్య తీసుకోవాలి. సామాన్య ప్రజలు భారా మీటర్ కటింగ్ వడ్డీ వ్యాపారులతో రెచ్చిపోతున్నారు. అధిక వడ్డీల పేరుతో సామాన్య ప్రజలను వేధిస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఆత్మకూరు మండల కేంద్రంగా నీరుగుల్ల, కామారం, గుడెప్పాడు, పెంచికలపేట గ్రామాలలో వడ్డీ వ్యాపారుల అక్రమ దందా మూడు పువ్వులారు కాయలు అన్నచందంగా నడుస్తోంది. ఉదాహరణకు పదివేల రూపాయలు తీసుకుంటే అందుకు వడ్డీ పది నుండి పదిహేను రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారంటే నెలకు పదివేలకు పదిహేను వందల రూపాయలు వడ్డీ చేస్తున్నారు. నెలమెత్తి ఒకరోజు ఆలస్యమై అది డబ్బులు అవుతుంది. మండలంలో అధిక వడ్డీ బారా మీటర్ కటింగ్ వ్యాపారులపై పోలీసులు నిఘా కరువైందని పలువురు మహిళలు కంటతడి పెట్టారు. వడ్డీ వేధింపుల విషయంలో బాధితులు పోలీసులకు సమాచారం ఇవ్వాలని చూస్తే వడ్డీ వ్యాపారులు బెదిరింపులకు దిగుతున్నారని వారు వాపోయారు. ఫైనాన్స్ వడ్డీ వ్యాపారుల ఆగడాలు మితిమీరినవి. వడ్డీల వసూలు బాదుతున్న చక్రవడ్డీలపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టాలని పలువురు వేడుకుంటున్నారు. ఆత్మకూరు మండలంలోని నీరుకుల్ల, గుడేపాడు, పెంచకల్పేట, కామారం గ్రామాలలో పోలీసు అధికారులు సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని మధ్యతరగతి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా నీరుకుల్ల గ్రామంలో ఫినాన్స్ వడ్డీ వ్యాపారులు అధిక వడ్డీలు వసూలు చేస్తూ ప్రజలను ఇబ్బందులు పెడుతున్నట్లు స్థానికులు మీడియాకు వెల్లడించారు. అధిక వడ్డీల కారణంతో ఆత్మకూరు మండల కేంద్రంలో సర్వం కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. మండల వ్యాప్తంగా అలాంటి సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని సామాన్య ప్రజల అవసరాలకు వారి వేడుకుంటున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా, నిబంధనలు పాటించకుండా వడ్డీ వ్యాపారం చేస్తున్న వడ్డీ వ్యాపారుల పట్ల నిఘా పెట్టాలని వారు తెలిపారు. ఇక అధిక వడ్డీ వ్యాపారస్తులు అక్రమ వ్యాపారం నిర్వహించే వారి పట్ల నిఘా పెట్టాలని, రిజిస్టర్ చిట్టీలు కాకుండా జీరో చిట్టీల వ్యాపారం నిర్వహిస్తూ అక్రమాలకు పాల్పడే వారి పట్ల, నిబంధనలు పాటించకుండా వ్యవహరించే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి వ్యాపారంలో కారణంగా ఎంతో మంది ఆర్థిక ఇబ్బందులకు గురై మానసికంగా ఒత్తిళ్లు తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అన్నారు.